Audio Jungle.
గ్రామంలో జరుగుతున్నటువంటి గ్రామ సభకు ముఖ్య అతిథిగా వచ్చేసిన సారథి గారు, అలాగే వేదిక మీద ఉన్నటువంటి తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులు, అధికారులు, ఈ గ్రామ సభకు హాజరైన గ్రామస్తులు, మహిళలు అందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఈ గ్రామ సభ మన ఒట్టుగుడిపాడు ఒక్క గ్రామంలోనే జరగట్లేదు. మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో, పవన్ కళ్యాణ్ గారి పర్యవేక్షణలో ఈ రాష్ట్రంలో పదమూడు వేల ఐదు వందల గ్రామాల్లో ఈ ఒకే రోజు ఈ గ్రామ సభలు నిర్వహించడం అనేది భారతదేశ చరిత్రలోనే ఈరోజు అతి మనం చెప్పుకోదగిన రోజుగా ఈరోజు చరిత్రలో నిలిచిపోయే రోజు ఈరోజు. ఆ విధంగా ఈరోజు గ్రామ సభలు జరుగుతూ ఉన్నాయి. ఉదయం నాకు తెలిసి ఈరోజు మన మన ఎమ్మెల్యే గారు సారథి గారు ఉదయం ఏడు ఏడున్నరకు ఈరోజు ప్రయాణం స్టార్ట్ చేసి ఉంటారు. ఈ రోజు ఇప్పుడు వరకు కూడా సార్ భోజనం చేయలే, ఇప్పుడు వరకు కూడా భోజనం చేయని పరిస్థితి ఉంది. అంత కష్టపడే నాయకుడు మన నూజివీడికి ఎమ్మెల్యేగా రావటం మనందరం కూడా గర్వించాల్సిన విషయం ఈరోజు ఉంది. అలాగే ఉపాధి హామీ పథకానికి సంబంధించి గత ఐదు సంవత్సరాల్లో గత ప్రభుత్వ హయాంలో ఎలా అవినీతి జరిగిందో ఈ మధ్య కాలంలో జరిగిన సోషల్ ఆడిట్ లో మనమంతా కూడా చూస్తా ఉన్నాం. ఒక్క మా పాత రావిచర్ల గ్రామంలోనే పది లక్షల ఎనభై వేల రూపాయలు తినేశారు. అలాగే ఒక్క నూజివీడు మండలంలోనే పదకొండు మంది ఫీల్డ్ అసిస్టెంట్లు అవినీతికి పాల్పడ్డారని చెప్పి సోషల్ ఆడిట్ నివేదిక తెలిసింది. ఇదేదో జనసేన నాయకుడిగా నేను చెప్తుందో, మన ఎమ్మెల్యే గారు సారథి గారు మంత్రి గారు చెప్తుందో కాదు, అధికారులు గ్రామ సభల్లో సోషల్ ఆడిట్ ద్వారా చెప్పినటువంటి నివేదిక ఇది. ఇంత అవినీతికి ఈరోజు ప్రజలు ఈరోజు అవినీతికి పాల్పడి అలా తినేసిన పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. అలాగే ఈరోజు ఎలుకలను పడటానికి ఎంత ఖర్చు చేశారో మనందరం కూడా పేపర్లో టీవీలో చూసాం. అట్లాగే ఎలుకలను పడటానికి ఎంత అమౌంట్ ఈ ప్రభుత్వం వెచ్చించిందో మనం చూసాం. అలాగే ఎగ్ పప్పులు తినడానికి ముప్పై రెండు కోట్లు ఖర్చు చేసిన ప్రభుత్వం ఆగస్టు పదిహేను నిర్వహించుకుంటానికి మొన్న ఆగస్టు పదిహేను వరకు ఒక్కొక్క పంచాయతీకి కేటాయించిన డబ్బులు రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయలు. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆగస్టు పదిహేను ఘనంగా నిర్వహించాలన్న ఉద్దేశంతో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ప్రతి పంచాయతీకి కూడా పదివేల రూపాయల నిధులు కేటాయించిన ఘనత ఈ కూటమి ప్రభుత్వానికి దక్కిందనేది మనందరం కూడా గమనించాల్సిన అవసరం ఉంది. అట్లాగే ఈ జాతీయ ఉపాధి హామీ పథకంలో నియోజకవర్గంలోనే సార్ కోటి రూపాయల పైన అవినీతి జరిగింది. ఇది మనం చెప్పే లెక్క కాదు, సోషల్ ఆడిట్ ద్వారా అధికారులు తెచ్చారు. పందికొక్కుల్లో తిన్నటువంటి డబ్బుని తిరిగి కట్టించాల్సిన అవసరం ఉంది. ఈ డబ్బు మొత్తం కూడా ప్రజలకే చేరాల్సిన అవసరం ఉంది. ఈ రోజు ఉపాధి హామీ పథకంలో రోజువారీ కూలీలు, వ్యవసాయ కార్మికులు, రైతు కూలీలకు సంబంధించిన వాళ్ళు, చిన్న సన్నకారు రైతు కుటుంబాలు ఈ రోజు అక్కడ ఉపాధి హామీ పనికెళ్ళి ఈ రోజు ఇచ్చేస్తా ఉంటే చాలా మంది దగ్గర రోజువారీ అటెండెన్స్ తీసుకోవాలా, వాళ్ళకి ఐడి కార్డులు ఇవ్వాలా, మచ్చర్లు వేయించుకోవాలా. ఈ రోజు ఒక్కొక్క గ్రామంలో పదిహేను పదిహేను నుంచి యాభై మంది వరకు ఇంకా కూడా పదిహేను నెలలు, నాలుగు నెలలు, ఐదు నెలలు ఈ రోజు జీతాలు పెండింగ్ లో, అలాగే కూలీకి సంబంధించి డబ్బులు పెండింగ్ లో ఉన్న పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. ఈ డబ్బులన్నీ కూడా రికవరీ చేసి ఎవరికైతే ఇంకా కూలీ డబ్బులు అందలేదో వాళ్ళందరికీ కట్టించాల్సిన బాధ్యత మా ప్రభుత్వం మీద ఉంది. అది ఖచ్చితంగా నెరవేరుస్తాం. మనోళ్ళు కూడా కొంతమందికి రాకపోయి ఉండొచ్చు, అవన్నీ కూడా ప్రభుత్వ అధికారులు చూస్తున్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఒకరోజు సారథి గారు మార్కెట్ యార్డ్ లో ఉంటే మన గ్రామస్తులందరూ కూడా ఒక యాభై అరవై మంది సారథి గారి దగ్గరికి వచ్చారు. వాళ్ళందరూ కూడా ఎప్పటి నుంచో ఈ రోజు ఈ ఊళ్ళో కల్లుగీత కార్మికులు కానీ, గొర్రెల మేకల పెంపకందారులు కానీ, ఎస్సీ సోదరులు కానీ, అలాగే ఓసీలో ఉన్న పేదలు చాలా మంది ఈ రోజు భూమి లేక అనేక మన దగ్గరలో ఉన్నటువంటి చెరువుని ఈ రోజు సాగు చేసుకున్న పరిస్థితుల్లో ఆ సాగుని కొంతమంది అధికారులు ఈ రోజు దాన్ని మొత్తం కూడా తీసేసిన పరిస్థితి. అరవై మంది రైతులు వచ్చి సారథి గారికి చెప్తే సారథి గారు స్పాట్ లోనే రెవెన్యూ అధికారులకు ఫోన్ చేసి ఆ అధికారుల్ని గట్టిగా మందలించి రైతులకు న్యాయం చేస్తారని హామీ ఇచ్చిన పరిస్థితి ఉంది. ఇలాంటి ఎమ్మెల్యేని మనం గతంలో చూసామని చెప్పి సందర్భంగా నేను అడుగుతా ఉన్నాను. కాబట్టి సారథి గారు మనందరికీ ఎన్నికల సమయంలో మన గ్రామాలు వచ్చినప్పుడు చెప్పారు, నేను జమీందారులా కాకుండా ఈ నియోజకవర్గానికి పెద్ద పాలేరుగా పనిచేస్తానన్న మాట ఏదైతే ఉందో ఆ మాటకు అనుగుణంగానే ఈ రోజు పరిపాలన సాగిస్తా ఉన్నారు. కాబట్టి మనం గ్రామంలో ఉపాధి హామీ పథకం ద్వారా కానీ ఏదైనా సమస్యలుంటే మనం నేరుగా చెప్పుకునే అవకాశం ఈ రోజు ఎమ్మెల్యే గారి దగ్గర ఉంది. కాబట్టి మన గ్రామాలను అభివృద్ధి చేసుకుందాం. గతంలో ఉన్నటువంటి ఫోర్టీన్త్ కమిషన్, ఫిఫ్టీన్త్ కమిషన్ నిధుల్ని ఏ విధంగా గ్రామాల్లో మాయం చేశారో మనందరికీ కూడా తెలుసు. అలాగే సర్పంచుల వ్యవస్థని నిర్వీర్యం చేశారు, పంచాయతీ వ్యవస్థని నిర్వీర్యం చేశారు. కానీ పంచాయతీ రాజ్ శాఖ మంత్రిగా పవన్ కళ్యాణ్ గారు బాధ్యత తీసుకున్న తర్వాత గాంధీజీ కలలు కన్న స్వరాజ్యం తీసుకురావడానికి ఈ దేశంలో ఆంధ్రప్రదేశ్ నుంచి నాంది పలకాలని పంచాయతీ వ్యవస్థని బలోపేతం చేస్తున్న ము- ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు మనకున్నారు. కాబట్టి మనందరం కూడా గ్రామాభివృద్ధికి తోడ్పడదామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.